హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ వీడియో వచ్చేసి చెస్ట్ చాలా ఎక్కువ, నడుము లూజ్ అనేది తక్కువ బ్లౌజ్ కటింగ్ అండి. అలాగే ఫ్రంట్ హైట్ అనేది ఖచ్చితంగా చెక్ చేసుకోవాలా లేదా, ఎందుకు చెక్ చేసుకోవాలనేది అయితే ఈ వీడియోలో చూడండి. రెండు బ్లౌజులు ఒకేసారి వేసి కట్ చేస్తున్నాను. ఓపెన్ షర్ట్ వైపు నుండి, జాయింటింగ్ అనేది నా వైపు నుండి అనమాట. కింద హెచ్చు తగ్గులు లేకుండా నీట్గా కట్ చేసేసుకోవాలి ఫస్ట్ అయితే. ఇప్పుడు వచ్చేసి ఒక హాఫ్ ఇంచ్ కుట్లకు వేసేసుకున్నాను. చూడండి చాలా ఎక్కువ ఉందన్నమాట. నడుము సన్నగా ఉంది, చెస్ట్ ఎక్కువగా ఉంది. బ్యాక్ పార్ట్ మిడిల్కి మార్క్ చేసుకొని ఈ విధంగా టైట్ కుట్ల దగ్గరకు ఒక మార్కింగ్, ఎక్స్ట్రా క్లాత్ వరకు ఒక మార్కింగ్, 1 ఇంచ్ ఎక్స్ట్రాగా పెట్టేసుకోండి. ఇప్పుడు బ్లౌజ్ హైట్ బ్యాక్ డాట్ నుంచి షోల్డర్ వరకు ఎంత వస్తే అంత పెట్టేసుకోండి. పెట్టేసుకొని అక్కడికైతే లైన్ వేయండి. ఈ చివరన మనకు సైడ్ వైపున కూడా ఒక లైన్ వేయండి. వేసేసిన తర్వాత చూడండి ఇక్కడ మనకు చెస్ట్ లూజు ఫస్ట్ నుంచి చంక కింద కుట్టు వరకు వచ్చిందే చెస్ట్ లూజ్ అనమాట. చూడండి చెక్ చేస్తున్నాను నేను ఇక్కడ. చూసారు కదా, నాకు దగ్గర దగ్గర 8.5 ఇంచులు ఉందన్నమాట. చూడండి 8.5 ఇంచులు అంటే మనకెంత, 34 ఇంచుల చెస్ట్. నడుం లూజ్ వచ్చేసి చూడండి నాకు టేప్తో చెక్ చేస్తే చాలా సన్నగా వచ్చిందనమాట. ఒకసారి ఇలా మనం ఉక్స్ పట్టి వదిలేసి కాజాపట్టి వరకు చెక్ చేసుకుంటాం కదా, అలా కూడా చెక్ చేశాను అనమాట. మళ్ళీ ఇక్కడ కూడా మళ్ళీ ఒకసారి చెక్ చేశాను. 6.5 ఇంచులు అంటే మనకు 13 13 26, 6.5 కొంచెం ఎక్కువగా ఉందన్నమాట. అంటే మనకి 27 ఇంచుల నడుం లూజ్ ఉందన్నమాట. చూడండి ఎంత తేడా ఉందో నడుముకి చెస్ట్కి. ఇలాంటి బ్లౌజ్ వచ్చినప్పుడు నడుము లూజ్కి 1 ఇంచ్ కలుపుకుంటే చెస్ట్ వస్తుంది అన్నప్పుడు ఇలాంటి బ్లౌజ్ వచ్చినప్పుడు ఎలా సెట్ అవుతుంది, సెట్ అవ్వదు. కాబట్టి ఖచ్చితంగా చెస్ట్ లూజ్ అనేది చూసేసుకోండి. ఇక్కడ 1 ఇంచ్ డాట్ క్యాట్ చేసుకుంటే మనకు కుట్టు అనేది ఇలా వస్తుంది అనమాట. ఈ విధంగా వచ్చిన తర్వాత ఇప్పుడు వచ్చేసి మనం చెస్ట్ చూసుకున్నాము, పొడవు చూసుకున్నాము, నడుము లూజు చూసుకున్నాము. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ పార్ట్ మిడిల్కి మార్క్ చేసుకొని బ్యాక్ నెక్ అయితే చెక్ చేసుకోవాలన్నమాట. మిడిల్కి సెంటర్కి మడవాలండి. కింద హాఫ్ ఇంచ్ కుట్లకు వదిలేసుకున్నాం కదా, అది వదిలేసుకొని మార్కింగ్ వేసుకోవాలన్నమాట. ఈ విధంగా నెక్ కూడా కొంచెం ఖర్చుతో సహా కలిపి మార్కింగ్ వేయండి. పావు ఇంచు ఖర్చుకు వేయండి. వేసిన తర్వాత ఇది నడుము లూజ్ చిన్నగానే ఉంది కాబట్టి మనకు 2 ఇంచుల నెక్ విడత అనేది సరిపోతుంది అనమాట. కింద వచ్చేసి 2.5 ఇంచులు పెట్టేసుకొని ఈ విధంగా బాక్స్ షేప్ ఇచ్చేసి నెక్ రౌండ్ అయితే తిప్పండి. ఈ రౌండ్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్తో రౌండ్ తిప్పండి, మంచి రౌండ్ అనేది వస్తుందన్నమాట. ఇప్పుడు వచ్చేసి షోల్డర్ వచ్చేసి సైజ్ బ్లౌజ్కి ఎంత ఉందో అంత పెట్టేసుకోవాలి. చూడండి ఈ విధంగా నెక్ కరెక్ట్గా వచ్చిందా లేదా అనే డౌట్ ఉంటే ఇలా సైజుని ఇలా నీట్గా రెండు నెక్కులు సమానంగా పట్టేసుకొని మన వేళ్ళ సహాయంతో ఇలా పెట్టేసి చెక్ చేసుకోవాలన్నమాట, కరెక్ట్గా ఉందా లేదా అని. నాకైతే సరిపోతుందండి, ఇంకా కొంచెం డీప్ అనేది వస్తే సరిపోతుందన్నమాట. ఈ విధంగా చెక్ చేసుకోండి. బిగినర్స్ అయితే ఇలా చెక్ చేసుకుంటే కరెక్ట్ నెక్స్ వస్తాయి చూడండి. ఇప్పుడు షోల్డర్ ఖర్చుతో సహా కలిపి షోల్డర్ పెట్టేసుకొని చంకదింపు కూడా సైజ్ ప్రకారం మార్కింగ్ వేసేసుకోండి. ఇక్కడ కూడా ఖర్చు క్లాత్ అనేది చూసుకోవాలన్నమాట. ఈ విధంగా చూసుకున్న తర్వాత ఇక్కడ బాక్స్ షేప్ ఇచ్చేసేయండి. షేప్ ఇచ్చిన తర్వాత ఇక్కడ చంక దగ్గర 1.25 ఇంచులకు నెక్ రౌండ్ అనేది తిప్పేసుకోవాలన్నమాట రౌండ్గా. ఇప్పుడు మనం సైజ్ బ్లౌజ్ యొక్క ఆర్మ్ రౌండ్ చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. అంటే చంక టైట్ కుట్టు వరకు, షోల్డర్ దగ్గర నుంచి చంక టైట్ కుట్టు వరకు ఎంత ఉందనేది చెక్ చేసుకోండి. 7.5 ఇంచులు ఉందండి. ఇక్కడ పైన పావించి కుట్టు వదిలేసుకొని చెక్ చేసుకుంటున్నాను నేను. ఇక్కడ సరిపోయిందా, ఈ చంకకి చెస్ట్కి సరిపోయిందా, ఓకే, ఇంకా మనం మార్చాల్సిన పని లేదు, నాకు ఇక్కడ సరిపోతుంది. ఇంకా బ్యాక్ డాట్ వచ్చేసి షోల్డర్కి ఎదురుగా వచ్చేస్తుంది చూడండి. ఇక్కడ ఈ విధంగా వేసేసుకోవాలన్నమాట. చాలా సింపుల్ ఈజీ మెథడ్లో చూపిస్తున్నాను చూడండి. అంటే మీకు ఏ సైజ్ వచ్చినా మనం ఇవన్నీ కొలతలు తీసుకుంటే సరిపోతుంది. నెంబర్ 1గా ఏది తీసుకోవాలి, ఫస్ట్గా చెస్ట్ లూజ్ అనేది కరెక్ట్గా తీసుకోవాలి. నెక్ లూజ్ అనేది కూడా కరెక్ట్గా పెట్టాలన్నమాట. ఎందుకంటే నెక్ లూజ్ ఎక్కువగా పెట్టిన షోల్డర్ జంప్ అవుతుంది, చెస్ట్ లూజ్ తక్కువగా తీసుకున్న ఫ్రంట్ పార్ట్ పట్టేస్తుంది. బ్లౌజ్లో వచ్చే ప్రాబ్లమ్స్ ఏంటి, మెయిన్గా చెస్ట్ పార్ట్ పట్టేసినట్టు రావడం, ఇంకొకటి షోల్డర్ జంప్ అవ్వడం. ఈ రెండు రాకుండా చూసుకోవాలంటే ఈ రెండు కరెక్ట్గా తీసుకోవాలన్నమాట. ఇప్పుడు 32 ఇంచెస్ వరకు 2 ఇంచెసే పెట్టండి నెక్కుకు. 32 ఇంచెస్ నడుము లూజ్ ఉంటాయి. 32 పైన ఉంటే 2.25 పెట్టండి. 36 వరకు, 32 నుంచి 36 వరకు 2.25 పెట్టేసుకోండి. 36 నుంచి 40 వరకు 2.5 ఇంచులు పెట్టండి. 3 ఇంచులు 4 ఇంచులు అని చెప్తూ ఉంటారు కదా, 3 ఇంచులు అని చెప్తారు. 3 ఇంచులు పెట్టారంటే ఖచ్చితంగా షోల్డర్ జంప్ అవుతుంది. అలా మాత్రం పెట్టకండి. ఇక్కడ నడుము దగ్గర ఇలా చిన్నపాటి క్లాత్ క్రాస్గా తీసేయడం వల్ల బ్యాక్ పార్ట్ ఫిట్టింగ్ అనేది బాగుంటుందన్నమాట. ఎక్కడికక్కడ టక్స్ పెట్టేసుకోండి. ఇంకా స్టిచ్చింగ్లో మళ్ళీ మనం బ్లౌజ్ పెట్టి చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇలాగూ ఎన్ని టక్స్ పెట్టినా కూడా కానీ పెట్టేసుకోండి బిగినర్స్ కోసం ఇది. ఇప్పుడు వచ్చేసి సైజ్ బ్లౌజ్ యొక్క బ్యాక్ పార్ట్ తీసేసుకొని ఫ్రంట్ పార్ట్ కోసం మార్కింగ్ వేసేసుకోవాలి. చూడండి, ఇలా క్రాస్ కటింగ్ అయితే క్రాస్గా వేయండి, క్రాస్ కటింగ్ అయితే ఇప్పుడు ఇలా వేయండి. ఓపెన్స్ వైపు చంక వెళ్ళేటట్టుగా వేసేసుకొని ఈ విధంగా మార్కింగ్ అయితే వేసేయండి. ఎలా ఉందో అలా మొత్తం కూడా చూడండి. ఇక్కడ నెక్ మనకు బ్యాక్ నెక్ ఫ్రంట్ నెక్ అంటే పైకి ఉంటుంది కాబట్టి ఇప్పుడు స్కేల్ పెట్టిన ప్లేస్ అంతా క్లాత్ నిండుగా ఉండాలన్నమాట. ఏమైనా తక్కువగా ఉన్నా కూడా మనకు మళ్ళీ షేప్ అవుట్ అవుతుంది. ఈ విధంగా మొత్తం కూడా చుట్టూరా మార్కింగ్ వేసేసుకోవాలి. ఇలా వీడియో చివరి వరకు చూడండి, స్కిప్ చేయకండి. ఈ ఫ్రంట్ పార్ట్లోనే ఇంకా మంచి పాయింట్స్ ఉన్నాయన్నమాట. మీకు లైక్ ఇచ్చేయండి. అలాగే హైప్ ఆప్షన్ వచ్చింది కదా, హైప్ కూడా ఇచ్చేయండి. ఇక్కడ చంక దగ్గర బిగినర్స్ అయితే లోతు ఎలా తీయాలో అర్థం కాదు కదా, ఇలా బాక్స్ షేప్ ఇచ్చేయండి ఫస్ట్. ఇచ్చేసిన తర్వాత దీని లోపల మిడిల్లో హాఫ్ ఇంచ్ వచ్చేటట్టుగా ఈ విధంగా కట్ చేయండి. ఫ్రంట్ పార్ట్ లోతు అనమాట ఇది, ఫ్రంట్ పార్ట్కి కరువు తీసినట్టుగా. ఇప్పుడు వచ్చేసి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ హైట్ చూడండి. ఇప్పుడు హైట్ చూస్తే చాలా పెద్దగా ఉంది, నడుములు సన్నగా ఉంది, చెస్ట్ చూస్తే పెద్దగా ఉంది, బ్లౌజు ఫ్రంట్ హైట్ తక్కువ ఉంది. చూసారు కదా, చెస్ట్ అనేది తక్కువగా ఉంది, అంటే 12.5 ఇంచులు ఉంది.
12 ఇంచులు ఉంది. నేను పైన కింద ఖర్చు కోసం అని చెప్పేసి ఒక హాఫ్ ఇంచ్ యాడ్ చేశాను. ఇంకా సైడ్ కుట్ల వైపు ఎంత ఉంది అనేది కూడా చెక్ చేసుకొని పెట్టేసుకోండి. ఇక్కడ క్రాస్ బెల్ట్ చూడండి, మనకు మినిమంగా కుట్టిన తర్వాత ఎంత వస్తుంది, 2 ఇంచులు లేదా 2.5 ఇంచుల వరకు వస్తుంది. కానీ ఈ సైజుకి దగ్గర దగ్గర ఉక్సు సైడ్ 4 ఇంచుల వరకు ఉంది, మిడిల్లో 3 ఇంచుల వరకు ఉందండి. అంటే ఎంత పెద్ద క్రాస్ బెల్ట్ ఉందో చూడండి. ఈ క్రాస్ బెల్ట్ ఇంత పెద్దగా ఉండడానికి కారణం ఏంటి చెప్పనా? చెస్ట్ తక్కువగా ఉండడం వల్ల ఫ్రంట్ హైట్ అనేది కరెక్ట్గా ఇవ్వాలన్నమాట. అందుకే ఫ్రంట్ హైట్ చెక్ చేసుకోవాలి బ్లౌజ్ స్టిచ్చింగ్లో. ఇలాంటి కస్టమర్స్ కూడా వస్తారు కాబట్టి అందరికీ బ్యాక్ పార్ట్ 2 ఇంచులు మర్చేస్తే సెట్ అవ్వదన్న దానికి ఇలాంటి బ్లౌజెసే కారణం అనమాట. చూడండి, ఇక్కడ నెక్ అయితే ఒక సైడ్ ఉన్న నెక్ తీసుకొని పైన పావించి కుట్టు వదిలేసి ఇలా మార్కింగ్ పెట్టేసి అలాగే 4వ ఉక్స్ వరకు మార్కింగ్ పెట్టేసి షేప్ ఇచ్చేసుకోవడమే. ఈ విధంగా షేప్ ఇచ్చిన తర్వాత డాట్స్ అండి, 2.5 ఇంచులకు డాట్ పాయింట్, డాట్ గ్యాప్ వచ్చేసి 2 ఇంచులు సరిపోతుంది. పొడవు వచ్చేసి 2.5 లేదా 3 ఇంచుల వరకైనా వేసుకోవచ్చు. బ్లౌజ్ పొడవు ఎక్కువగా ఉంటే 3 ఇంచుల వరకు వేయండి, బ్లౌజ్ పొడవు తక్కువగా ఉంటే 2.5 వరకు వేయండి, సరిపోతుంది. ఇంకా నేనైతే మార్కింగ్ వేసిన విధంగా నీట్గా కట్ చేసేస్తున్నాను. ఇలా మెజర్మెంట్స్ కరెక్ట్గా తీసుకుంటే ఒకే కస్టమర్ ఎక్కువ బ్లౌజులు ఉన్నా కూడా వేసేసి ఈజీగా కట్ చేయొచ్చు. సైడ్ వైపున కొంచెం క్లాత్ అనేది ఎక్కువగా తీస్తున్నానండి, ఎందుకంటే ఉక్స్ పట్టికి కాజే పట్టికి గ్యాప్ అనేది ఎక్కువగా రాకుండా ఉండాలి. అసలే గ్యాప్ రాకుండా వస్తేనే బ్లౌజ్ సెట్ అవుతుంది. అంటే ఏం లేదండి, కొంచెం గ్యాప్ వచ్చినా కూడా ఫిట్టింగ్ బాగుంటుంది అనమాట. చూడండి, ఇప్పుడు వచ్చేసి క్రాస్ బెల్ట్లు. క్రాస్ బెల్ట్లు ఇంకా నేను డైరెక్ట్ తీసేస్తున్నాను. మీటర్ లైనింగ్ తీసుకున్నాను కదా, ఇక్కడ మనకు ప్లేస్ ఉంది కదా, ఇక్కడే క్రాస్ బెల్ట్లు సైజ్ ప్రకారం పెట్టేసుకొని ఖర్చుకు 1 ఇంచ్ యాడ్ చేస్తున్నాను. ఒరిజినల్కి 1 ఇంచ్ యాడ్ చేస్తున్నాను అనమాట. చూడండి, ఎక్కడికి ఉందో అక్కడికి ఫస్ట్ మార్కింగ్ ఇచ్చేసి పైన మళ్ళీ 1 ఇంచ్ కుట్ల కోసం యాడ్ చేసుకొని ఈ విధంగా షేప్ ఇచ్చేసి, ఇది ఒరిజినల్ లైన్, ఇది వచ్చేసి కుట్టు కోసం. ఈ విధంగా పెట్టేసుకొని కట్ చేయండి. మీకు క్లాత్ ఎక్కువగా ఉంటే ఇంకొక లేయర్ కూడా కట్ చేసి వేయండి. నేనైతే 3 లైనింగ్లు అయితే వేస్తానండి. నేను 2 లైనింగ్ పీసులు, ఒకటి శారీలో పీస్ ఖచ్చితంగా వేస్తాను అనమాట. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్, మిగిలిన క్లాత్ ఇంకొక సైడ్ ఉంటుంది కదా, అది హెచ్చు తగ్గులు లేకుండా నీట్గా పెట్టేసుకొని 4 ఫోల్డింగ్ చేసేసి ఫస్ట్ అయితే ఈ ఖర్చులన్నీ కట్ చేసేయాలి. కింద కరెక్ట్గా ఉందా లేదా చెక్ చేసుకోవాలన్నమాట. మనం ఒకేసారి 2 వేసి కట్ చేస్తున్నాం కాబట్టి ఖచ్చితంగా కింది వైపున అన్నీ కరెక్ట్గా ఉన్నాయా లేదా చూసుకొని మళ్ళీ ఒకసారి అయితే నేను కట్ చేస్తున్నాను సరిగ్గా లేదని ఈ విధంగా. ఇప్పుడు వచ్చేసి ఒక హాఫ్ ఇంచ్ అయితే నేను కుట్ల కోసం పెట్టుకుంటున్నాను. ఎమ్మింగ్కి అయితే 1.25 ఇంచులు పెట్టేసుకోండి. ఇక్కడ నాకు లోడింగ్ పద్ధతి కాబట్టి నేనైతే హాఫ్ ఇంచ్ పెట్టేసుకొని బ్లౌజ్ని ఇలా నీట్గా పెట్టేసి హైట్ దగ్గరకు ఒక మార్కింగ్ ఇచ్చేస్తున్నాను చూడండి. టైట్ కుట్టు దగ్గరికి ఎక్స్ట్రా క్లాత్ వరకు, అలాగే హైట్ వచ్చిన దానికంటే ఒక పావు ఇంచ్ ఎక్స్ట్రాగా, అలాగే చంక టైట్ కుట్టు ఎక్కడికి ఉందనేది ఈ విధంగా మార్కింగ్ ఇవ్వండి. ఇక్కడ చంక తింపు వచ్చేస్తుంది, చంక టైట్ కుట్టు వస్తుంది. మనం టేప్తో మళ్ళీ చెక్ చేయాల్సిన అవసరం ఏమీ లేదనమాట. ఇంకా ఇప్పుడు వచ్చేసి షోల్డర్ దగ్గర ఒక 1 ఇంచ్ వదిలేసుకొని అక్కడ నుంచి ఈ విధంగా హ్యాండ్ కర్వ్ షేప్ ఇచ్చేయండి. ఇక్కడ మనకు ఎక్స్ట్రా క్లాత్ ఏమి కొంచెం ఖర్చు పడుతుంది అనమాట. చూడండి, కొంచెమే అతుకు పడుతుంది. ఈ కొంచెం అతుకు వేయడం వల్ల అది స్టిచ్చింగ్లోకే వెళ్ళిపోతుంది అనమాట. షోల్డర్ దగ్గర చంక టైట్ కుట్టు దగ్గర ఖచ్చితంగా టక్స్ ఇచ్చేసుకొని బ్లౌజ్ అనేది ఓపెన్ చేసేసి ఇలా చూడండి, ఈ విధంగా ఓపెన్ చేసేసి కర్వ్ అనేది తీసేయాలి. ఎక్కడ మనము చంక టైట్ కుట్టుకు టక్స్ ఇచ్చాం కదా, దాని లోపలే తీయాలన్నమాట. చిన్న సైజ్ అయితే హాఫ్ ఇంచ్ తీయండి, పెద్ద సైజ్ అయితే ముప్పావు ఇంచ్ తీయండి. నేనైతే ఇక్కడ హాఫ్ ఇంచే తీస్తున్నాను. ఈ విధంగా కట్ పెట్టేసుకుంటే మనకు కుట్టేటప్పుడు ఇది ఫ్రంట్ పార్ట్కి రావాలని తెలుస్తుంది అనమాట. ఇంకా ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ ఇచ్చి వెళ్ళండి. వీడియో చివరి వరకు చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరికి thank you so much.